ఏ సమస్య ఉన్నా, ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎలాంటి సమయంలో అయినా ఈరోజు అందరం కలిసిమెలిసి ఉండకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ లో కానీ డిఫరెంట్ ఆర్గనైజేషన్లు ఉన్నాయి. మళ్ళా సంఘాలు మన స్కూల్స్ అసోసియేషన్ లో కానీ కాలేజీల అసోసియేషన్ లో కానీ ఉన్నాయి. కానీ సమస్య ఎక్కడున్నా కానీ ఈ మధ్య కాలంలోనే మన మిత్రులు చెప్పినట్టు పొద్దున్నే లేచినామంటే విద్యార్థులతో ఉండడము, బస్సుల్లో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు, లేకపోతే ఆ మెడికల్ దిగుతా అనుకోకుండా పిల్లోడు పడినా అది పెద్ద భూతద్దంలో పెట్టి సమస్యగా క్రియేట్ చేసి నీ స్కూలు పదహైదు వందల మంది చదువుతున్నా వెంటనే మేము పక్కన షిఫ్ట్ చేస్తామని ఇక్కడే కడప నడుపుతున్నాయని చెప్పడం, వెంటనే అందరూ కలిసికట్టుగా అన్ని సంఘాలు ఏకమై సంఘాలతో వేరు వ్యక్తిగతంగా వేరు ఉద్దేశంతోనే ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఒక్క విద్యార్థిని పక్క ఇన్స్టిట్యూషన్ కైనా మార్చడానికి అవకాశం లేదు, మేము అందరం కలిసికట్టుగా ఉంటామనే ఉద్దేశంతోనే జోగన్న గాని పక్కన ఆర్గనైజేషన్స్ కానీ మన రమేష్ అన్న గానీ ఇట్లాంటి వాళ్ళు అందరూ కానీ కలిసికట్టుగా ముందుకు వచ్చారు. మేము కానీ డిగ్రీ కాలేజీ అసోసియేషన్ తరఫున కానీ మేము కానీ మా మిత్రుడు ఒక్క పిల్లోడు అనుకోకుండా ఏదైనా జరిగిందంటే దానికి భూతద్దంలో పెట్టి చూస్తారు. అదే విధంగానే ఒక బస్సు చిన్న యాక్సిడెంట్ అయితే భూతద్దంలో పెడతారు. మీ బస్సులో ఉండే పది మంది పద్దెనిమిది మంది నడి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చనిపోతే ఎవరిని మీరు కేసు పెట్టారని నేనే నిందించడం జరిగింది సీఎం కేసులో కానీ. అందుకోసమే ఎప్పుడు ఎలాంటి సమస్య ఉన్నా మనమందరము వ్యక్తిగతంగా పార్టీలు వేరు, సమస్యలు వేరు. గత ప్రభుత్వంలో కానీ డిఈడి సమస్య మీద జోగన్న మేము సీఎం పేసులోకి పోయాం. మిత్రుడు మాజీ సీఎం రఘునాథ్ రెడ్డి గారిని తీసుకుని అసోసియేషన్ థర్టీ జీవో తీసుకొస్తే సెట్టు నాన్ సెట్టు దాని మీద అందరూ కలిసినట్టు పోతే గెట్అవుట్ అన్నారు. అప్పుడున్న ఉషారాణి అనుకుంటా, ఉషారాణి ఉషారాణి లే ఉషారాణి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉషారాణి గారు మళ్ళీ వెంటనే వాటి మీద స్పందించి వెంటనే ఆ జీవోని రిలాక్సేషన్ తీసుకొచ్చి ఆమెను కానీ వన్ వీక్ లో ట్రాన్స్ఫర్ చేయించడం జరిగింది. ఇలాంటి విషయాల్లో ప్రభుత్వాలు వేరు, మనమందరం కలిసికట్టుగా ఉంటే ఏ సమస్య అయినా.